బాపట్ల జిల్లా రేపల్లె రెవెన్యూ డివిజనల్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికకు అధికారులు గైర్హాజరయ్యారు. సుమారు పద్నాలుగు డిపార్ట్మెంట్లు హాజరు కావాల్సి ఉండగా కేవలం నాలుగు డిపార్ట్మెంట్లకు చెందిన అధికారులు మాత్రమే హాజరు కావడం వారి అలసత్వానికి నిదర్శనమనే ఆరోపణలు కూడా ఉన్నాయి. కూతువేటు దూరంలో అన్ని కార్యాలయాలు ఉన్నప్పటికీ అధికారులు పట్టి పట్టినట్టు వ్యవహరిస్తున్నారని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. Social welfare, anganwadi, irrigation, revenue అధికారులు మినహా ఏ అధికారి కార్యక్రమంలో పాల్గొనలేదు. దీంతో అధికారులు తీరు ఇలా ఉంటే తమ సమస్యలు ఎలా పరిష్కారం అవుతాయని ప్రజలు వాపోతున్నారు.
చిన్న చిన్న నా పేరేమో బోర్డు చేస్తున్నారు. ఇదివరకు నుంచి ఫ్యామిలీ మెంబర్స్ సర్టిఫికేట్ నా పేరు లేకుండా చేశారు.
ఇల్లు కూడా మార్చుకున్నారా చూసావా?
అది తెలియదు సార్. అదే అసలు ఏ విషయం నాకు తెలియదు సార్. న్యాయం కావాలి సార్. ఇప్పుడు నాకంటూ ఏం లేదు.
మీరు ఎక్కడ ఉంటున్నారు ఇప్పుడు?
రైట్స్ కింద కేసు పెట్టారు సార్. ఇప్పుడు నాకు ఇద్దరు పిల్లలతో నాకు ఎట్లా ఉందంటే బయట పంపలేక ముందు చుట్టాల ముందు ప్లాన్ చేశారు. ఎవరి దగ్గరికి వెళ్ళి సహాయం అడగాలి, తెలియదు. ఎకనామికల్గా మా ద్వారా బతుకుతుంది. నా పిల్లల్ని చదివించుకోలేక ఒక చిన్న హౌస్లో కూడా నాకు ఏ ప్రాబ్లం
అది హౌస్ అనేది తర్వాత, అది మీకు చెందిద్దా మీ చెల్లెలు చెందిద్దా అనేది వాళ్ళ ప్రైవేట్ వ్యవహారం. అసలు నీ ఫ్యామిలీ నెంబర్ సర్టిఫికేట్ నేను లేకుండా ఎందుకు ఇచ్చారనేది మెయిన్, అంతే కదా? ఫేక్ ఫ్యామిలీ నెంబర్ సర్టిఫికేట్ లెక్క, అంతే కదా?
ఇప్పుడు మీ ఫ్యామిలీ అంటే నేను చనిపోయినట్టు ఏం అవుతుంది సార్.
అంతేగా మరి.
మరి అది ఎంత
ఉంటే సరిపోద్దా ఏంది? దాంట్లో
నాకు ఇది చాలా సార్. నేను సరేలే తర్వాత మాట్లాడుకోవచ్చు అంటే ఇప్పుడు నాకు ఆధారం లేకుండా
మీ సొంత చెల్లెళ్ళేగా, మళ్ళీ ఏమన్నా అక్కళ్ళైనా సొంత వాళ్ళైనా మీ నాన్నకి మీ నలుగురు పుట్టినోళ్ళేనా, లేకపోతే మళ్ళీ పెంచుకోవటాలు కానీ అట్లా ఏమైనా ఉన్నాయా మీకు?
నా సొంత అక్కలు అక్కలండి అది లేదు సార్, అలా ఏం కాదు.
మీరు అలా ఏం కాదు కదా, కొన్ని కేసులు అలా ఉంటాయి కదా, అందుకని అంటున్నాను నేను.
అంతే.
అలా ఏం లేదు కదా. సరే, online family member certificate online చేస్తారు. అమ్మాయి నాకు లావణ్య గారు ఉన్నారు, ఆన్లైన్ చేస్తుంది.
సార్.
పీజేఆర్ఎస్ అనేది తహసీల్దార్ గారు.
ఎక్కడికి
సరే, లావణ్య.